అయితే మీరు ఇప్పుడు సినిమాలో అంటే థియేటర్లో ఒక సినిమా వచ్చింది. ఆ సినిమా వెళ్ళి చూడాలంటే కనీసం మీకు 250 రూపాయల టికెట్లు. వెళ్తే 2 గంటలు మనం ఖాళీగా కూర్చోలేము. అప్పుడు పాప్కార్న్ అయినా తీసుకోవాలి. 400, 450 రూపాయల్లో ఇంత పాప్కార్న్ ఇస్తాడు వాడు. 400 రూపాయల్లో మళ్ళీ కూల్ డ్రింక్, అది ఎంత ఒక కూల్ డ్రింక్ తీసుకుంటే 30 రూపాయలు కూల్ డ్రింక్ అయి ఉంటుంది. ఆ పాప్కార్న్ చూస్తే ఒక 20-30 రూపాయలే ఉంటుంది. దానికి ఎంత అంత తింటున్నారు. తినుబండారా ఇది మాఫియా తయారైంది. ఇది చాలా పెద్ద మాఫియా. ఈ రేట్లు తగ్గించాలి, థియేటర్ రేట్లు తగ్గించాలి. టికెట్ రేటు తగ్గిస్తేనే మనకి మనం చిన్న బడ్జెట్ ఉన్న సినిమాల వాళ్ళు బ్రతుకుతారు. పెద్ద బడ్జెట్లో ఉన్న వాళ్ళు 100 కోట్లు, వేల కోట్లు తీస్తున్న వాళ్ళకి మీరు పెట్టుకోండి, మీ ఇష్టమైన పెట్టుకుంటున్నారు, పెట్టుకోండి. ఇప్పుడు తప్పదు అని చెప్పేసి అందరు చూస్తారు. కానీ చిన్న బడ్జెట్లో తీసినప్పుడు వాళ్ళని కొంచెం అయినా మీ మనసులో పెట్టుకొని వాళ్ళకి టికెట్ రేటు తగ్గించండి. ఇంకా ఈ తినుబండారా ఎక్కడెక్కడ థియేటర్లో ఉన్నాయా అందరూ ఆ ప్రతి చోటుల్లో రేటు తగ్గించాలి అని నేను కోరుకుంటున్నాను.